ఓం నమో ధన్వంతరియే నమః. ఆయుర్వేదం ఆయుష్ను పెంచుతుంది. ఆలోచనలు ఆయుష్ను తగ్గిస్తాయి. ఇది ఆయుర్వేదంలో మహత్తరమైనటువంటి మూలిక, దుష్టపు తీగ అని కూడా అంటారు. ఈ ఆకు ఇలా ఉంటుంది, తిప్పతీగను పోలినట్టే ఉంటుంది, కానీ తిప్పతీగ కాదు, గుడూచి కాదు. ఈ ఆకును కత్తిరించిన పాలు ఇలా వస్తాయి, ఆకు ఇలా ఉంటుంది. ఈ దుష్టపు తీగ ఆకులు 3, మిరియాలు 3, వెల్లుల్లి 1 బాగా దంచి గోళీలు చేసుకొని, చిన్న చిన్న గోళీలు చేసుకొని ఉదయము, మధ్యాహ్నము, రాత్రి బాగా మొహం కడుక్కొని ఏ పంటి నొప్పి ఉందో ఆ పంటి మీద పెట్టి ఉంచితే 5 నుంచి 10 నిమిషాల్లో పంటి నొప్పి తగ్గుతుంది. ఇది అద్భుతమైనటువంటి ఔషధ మూలిక. మన కంప చెట్లలో, మన చుట్టూ ఎక్కడైనా లభించేటటువంటి దివ్య ఔషధం మూలిక దుష్టపు తీగ. అంతేకాకుండా ఋతు సమయంలో డేట్స్ వచ్చినప్పుడు ప్రతిరోజు 3 ఆకులు, ఒక మిరియపు గింజ దంచి మెత్తగా పేస్ట్ మార్చేసి ఉదయం పరగడుపునే మింగాల. ఇలాగా 3 రోజులు మింగాల. డేట్స్ వచ్చిన రోజు నుంచి 3 రోజులు ముట్టు నొప్పి అద్భుతంగా తగ్గుతుంది. ఇది తిప్పతీగ కాదు, దుష్టపు తీగ. అద్భుతమైన ఔషధ మూలిక. స్త్రీల పాలిట కల్పవల్లి అని చెప్పుకోవచ్చు. వల్లి అంటే తీగ, కల్పవల్లి. మహా అద్భుతమైనటువంటి ఔషధ మూలిక మన భారతదేశంలో విరివిగా లభిస్తున్నది. కానీ మనకు తెలియక ఉపయోగించుకోలేకపోతున్నాం.
సో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఆరోగ్య ప్రాప్తిరస్తు.